ఒక ఊరిలో ఒక జమీందారుండేవాడు. పేరుకే జమీందారు కాని బిచ్చగాడికి కూడా పిడికెడు బియ్యం వెయ్యడు. పొరపాటున ఎవరైనా యాచకులు అతనింటికి వస్తే అతను తిట్టే తిట్లకు నిఘంటువుల్లో కూడా అర్థాలు వెతకడం కష్టం. ఒకరోజు ఆ జమీందారు తన ఇంటి ముందర నిలబడి ఉండగా ఒక సన్యాసి అటువైపుగా నడుచుకుంటూ వచ్చాడు. ఆ సన్యాసి జమీందారును ఏమీ అడగలేదు, కనీసం పలకరించలేదు కూడా. అయినా ఆ జమీందారు ఊరికే ఉండలేక ఆ సన్యాసిని నోటికొచ్చినట్లు తిట్టడం మొదలుపెట్టాడు. ఏమయ్యా, కాళ్ళు చేతులు అన్నీ బాగున్నాయి కదా, ఇలా అడుక్కోడానికి సిగ్గుగా లేదు, ఏదైనా పనిచేసుకుని బ్రతకవచ్చు కదా అంటూ విరుచుకుపడ్డాడు. అప్పుడా సన్యాసి చిరునవ్వుతో ఇలా అన్నాడు. అయ్యా, నేను మిమ్మల్ని ఏమీ అడగడానికి రాలేదు, మీకు ఒకటి ఇవ్వడానికి వచ్చాను. ఆ మాట వినగానే జమీందారు ఆశ్చర్యపోయాడు. ఏమిటి, అడుక్కోడానికి రాలేదా, నాకు ఇవ్వడానికి వచ్చావా? అయితే లోపలికిరా అని ఆహ్వానించి, ఇంతకీ నాకు ఏమివ్వాలనుకుంటున్నారు అని అడిగాడు. అప్పుడా సన్యాసి తన సంచిలో నుండి ఒక చిన్న సూదిని తీసి జమీందారు చేతిలో పెట్టి, ఇదే నేను మీకు ఇవ్వాలనుకుంటున్నది అన్నాడు. జమీందారు ఆ సూదిని చూసి హేళనగా, ఏమిటి ఈ చిన్న సూదా మీరు నాకిచ్చేది అన్నాడు. దానికి సన్యాసి ఇలా బదిలిచ్చాడు. నేను నిరంతరం దేశసంచారం చేస్తూ ఉంటాను. ఈ సూది ఎక్కడైనా పడిపోతుందేమోనని నా భయం. అందుకే దీన్ని మీ దగ్గర భద్రంగా ఉంచండి, నేను మళ్ళీ వచ్చి తీసుకుంటాను అన్నాడు. జమీందారు నవ్వి, ఈ సూదిపోతే వచ్చే నష్టమేముంది, ఇలాంటివి నేను 100 కొనిపెట్టగలను అన్నాడు. వెంటనే సన్యాసి గంభీరంగా, అయ్యా, ఇది మామూలు సూది కాదు, నా తపస్సుకు మెచ్చి ఆ పరమశివుడే స్వయంగా ప్రసాదించిన మహిమగల సూది. ఇది ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో దేనికీ లోటుండదు. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇది ఉన్నచోట కల్పవృక్షం ఉన్నట్టే అని చెప్పాడు. ఆ మాట వినగానే జమీందారు ఆశతో, సరే స్వామీ, మీరు మళ్ళీ వచ్చేవరకు ఈ సూదిని నా ప్రాణం కంటే మిన్నగా కాపాడతాను. ఇంతకీ మీరు మళ్ళీ ఎప్పుడు వస్తారు అనడిగాడు. అప్పుడా సన్యాసి మెల్లగా నవ్వి ఇలా అన్నాడు. నేను ఈ జన్మలో దీన్ని తిరిగి తీసుకోను జమీందార్గారు. నా పని ముగించుకుని నేను పరలోకానికి వెళ్ళిపోయాక మీరు కూడా అక్కడికే వస్తారు కదా, అప్పుడక్కడ ఈ సూదిని నాకు తిరిగి ఇచ్చేయండి అన్నాడు. జమీందారు ఒక్క క్షణం నిర్ఘాంతపోయి, అదేంటండి స్వామీ, చనిపోయిన తర్వాత ఈ లోకం నుండి మనం కనీసం ఒక చిన్న దారం ముక్కను కూడా తీసుకువెళ్లలేము కదా, అలాంటిది ఈ సూదిని నేను పరలోకానికి ఎలా తీసుకురాగలను అనడిగాడు. అప్పుడా సన్యాసి ఇలా అన్నాడు. ఒక చిన్న సూదిని కూడా మరణం తర్వాత వెంట తీసుకెళ్లలేమని మీకు తెలుసు. మరి అలాంటప్పుడు ఈ ఆస్తిపాస్తులు అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళాలి కదా. వెంటరాని ఈ వస్తువుల కోసం తోటి మనుషులను ఎందుకు కించపరుస్తున్నారు? ఉన్నప్పుడు 10 మందికి సహాయం చేస్తే ఆ పుణ్యం మాత్రమే మీ వెంటొస్తుంది కాని ఈ సూది కూడా రాదు.
ఆ మాటలు జమీందారు గుండెకు బలంగా తగిలాయి. తను ఇంతకాలం ఎంత తప్పుగా బ్రతికాడో అతనికి అర్థమైంది. వెంటనే ఆ సన్యాసి కాళ్లపై పడి క్షమాపణ అడిగి ఆ రోజు నుండి తన ఊరిలో గొప్ప దాతగా మారిపోయాడు.
తరువాత ఆ జమీందారు తనకున్న సంపదను పేదవారికి పంచడం మొదలుపెట్టాడు. వస్త్రదానం, అన్నదానం మరియు ఇతర నిత్యావసర వస్తువులను పంచుతూ తన సంపదను పుణ్యంగా మార్చుకున్నాడు. తాను సంపాదించుకున్న ఆ పుణ్యం తను మరణించిన తర్వాత ఏ లోకానికి వెళతాడో అక్కడికి ముందే చేరుకుని అతనికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉంది. తెలివైన నిర్ణయం తీసుకున్న ఆ జమీందార్ని అభినందిస్తూ మళ్లీ కలుద్దాం. మీ సూర్యనారాయణ సుంకర.